నమస్కారం, మన TV6 news కి స్వాగతం. చీఫ్ మినిస్టర్ కప్ 2024 కార్యక్రమాన్ని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఘనంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమం ద్వారా పల్లెల నుండి ప్రపంచ స్థాయి విజేతలను తయారు చేసే ఉద్దేశంతో గ్రామ స్థాయిలో డిసెంబర్ 7, 8 తేదీలలో, మండల స్థాయిలో 9, 10 తేదీలలో, జిల్లా స్థాయిలో 16 నుండి 21 వరకు, రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ 27 నుండి 2వ జనవరి వరకు 2025 వరకు వివిధ విభాగాలలో విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి క్రీడా పోటీలలో వివిధ విభాగాలలో గెలుపొందిన క్రీడాకారులకు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ బహుమతులు అందజేశారు.
పాటు క్రీడలు కూడా మనకు చాలా అవసరం అనే ఉద్దేశంతో ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అండర్ 20 ఎవరైతే ఉన్నారో పిల్లలు కానీ లేదా ఆ గ్రామంలో ఉన్న యువకులు కానీ ఈ దాంట్లో పాల్గొని రాష్ట్ర స్థాయికి ఎంపిక అవడం అనేది చాలా గర్వకారణం. ఇప్పుడు మన దగ్గర ఏదైతే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మీరు గెలవటం జరిగింది, మీరు నెక్స్ట్ లెవెల్ డిస్టిక్ లెవెల్లోకి వెళ్తున్నారు. వెళ్ళే ముందు మీ అందరూ కూడా ఆల్ the best. ముఖ్యంగా చదువుతో పాటు మన క్రీడలు కూడా చాలా అవసరం. మేము కూడా ఇంటర్మీడియట్ ఇక్కడే, హై స్కూలు ఇంటర్మీడియట్ ఇదే కాలేజీలో చదివాం, ఈ గ్రౌండ్స్లోనే ఆడుకున్నాం. దాదాపు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ కూడా నేను కాలేజీ ఛాంపియన్ స్పోర్ట్స్లో హై జంప్ కానీ, లాంగ్ జంప్ కానీ, త్రిబుల్ జంప్లో కూడా నేను ఇక్కడ 2 years plus degree college 1 year, ఈ 3 సంవత్సరాలు వరుసగా కాలేజీ ఛాంపియన్ నేను. అందుకని క్రీడల పట్ల నాకు అభిమానం ఉంది. ప్రతి దాంట్లో కూడా ఖోఖో కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, టేబుల్ టెన్నిస్ కానీ ప్రతి గేమ్లో కూడా నాకు అనుభవం ఉంది. ప్రతి గేమ్ కూడా ఆడేవాళ్ళం. ఈ పల్లెటూరులో ఉన్న విద్యార్థుల ప్రతిభా పాఠవాలు చాలా ఉంటాయి గేమ్స్లో. వాళ్ళ కనుక మనం బయటకు వెలికి తీసి మన వాళ్ళు కొంతమంది విద్యార్థులకి స్పోర్ట్స్ పట్ల మహా ఉత్సాహం ఉంటుంది, కానీ ఆ స్పోర్ట్స్లో స్కూల్స్లో ఎలా చదవాలి అనేది వాళ్ళకి అవగాహన లేదు. మీరు ఖచ్చితంగా ఏ స్కూల్ అయినా వెళ్ళినప్పుడు స్పోర్ట్స్ స్కూల్స్ ఉంటే దాంట్లో కనుక చేరినట్టయితే మీ భవిష్యత్తు మంచిగా ఉంటుందని చెప్పి మీరు ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే ఖచ్చితంగా మన సత్తుపల్లి నియోజకవర్గం నుండి ఎంతోమంది స్టూడెంట్స్ని మన స్పోర్ట్స్ కాలేజ్ పంపించవచ్చు. రాబోయే కాలంలో మంచి క్రీడాకారులుగా గుర్తింపు తీసుకోవచ్చు. ఈ గ్రౌండ్లోనే నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి ఇక్కడ ఇండోర్ స్టేడియం ఒకటి ఇక్కడ కట్టబోతున్నాం. త్వరలోనే అది కూడా శాంక్షన్ అవుతుంది. పక్కన ఏదైతే అవుట్డోర్ స్టేడియం, ఆ ఇండోర్ స్టేడియంలో మనం కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా షటిల్ కానీ ఏదైనా మనం వేసుకోవచ్చు. ఈ గ్రౌండ్లోనే మీ వెనకాల అది త్వరలోనే రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ ఉద్దేశంతో చదువుతో పాటు క్రీడల్లో కూడా మీరందరూ కూడా రాణించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.